జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నరనారి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. మహాభారతం ఉత్తర దేశ ప్రతుల్లోనూ దక్షిణ దేశ ప్రతిలోనూ, అంటే ఉత్తర దేశంలో ప్రచారంలో ఉన్నటువంటి వ్యాసుల వారి ప్రతి, దక్షిణ దేశంలో కవిత్రయం రచించిన అనువదించిన మహాభారత ప్రతుల్లో కొన్ని కథలోనూ రకరకాల విషయాల్లోనూ కొన్ని తేడాలు ఉన్నాయి. ఆ తేడాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. విరాట పర్వంలో ఉత్తర దేశ ప్రతిలో ఎట్లా ఉంది అంటే, ధర్మరాజు ముందు విరాట నగరంలోకి వెళ్ళబోయే ముందు దుర్గాదేవిని స్తుతిస్తాడు. ఆమె అనుగ్రహించి అభయమిస్తుంది, మీకు జయం కలుగుతుంది, మిమ్మల్ని విరాట నగరంలో కానీ కౌరవులు కానీ మామూలు జనం కానీ ఎవ్వరూ కూడా గుర్తుపట్టలేరు, తెలుసుకోలేరు, మీరే పాండవులని అని వరమిస్తుంది అనమాట. తిక్కన గారి రచనలో ఇది లేదు. బహుశా ఈ ఉత్తర దేశ ప్రతిని ఆధారంగా చేసుకునే మనకు నర్తనశాల అని ఒక సినిమా వచ్చింది చాలా కాలం క్రితం. అందులో ద్రౌపది ప్రారంభంలో దుర్గాదేవి ఆలయంలో జనని శివకామిని అని పాట పాడుతూ అమ్మని అర్చించినట్లు, విరాటరాజు భార్య అయిన సుదేష్ణాదేవి తన పరిచారిక జనంతో అక్కడికి వచ్చినట్టు, ఆమె ద్రౌపదీదేవి స్తుతి చూసి ఆనందించి నీవెవరివి ఏమిటని అడిగి తన అంతఃపురంలో సైరంధ్రిగా ఆమెను నియమించినట్లు మనకి సినిమాలో చూపిస్తారనమాట. పాండవులందరూ ఎప్పుడు వచ్చి ఎట్లా ఎట్లా చేరారు అనేది చూపించారు, కానీ ద్రౌపదిని ముఖ్యంగా చూపిస్తారు. బహుశా ఈ ఉత్తర దేశ ప్రతిలో ధర్మరాజు దుర్గాదేవిని స్తుతించాడు కనుక భార్యాభర్తలు ఇద్దరు ఒకటే కదా, కాబట్టి భార్య స్తుతించినా భర్త స్తుతించినా ఒకటే అనుకుని ద్రౌపది దేవిని నియోగించుంటారు దుర్గా పూజకు. ఇది నా అభిప్రాయం అనమాట. అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, కానీ తేడా అయితే ఉంది కదా. తర్వాత విరాట నగరంలోనికి పాండవులు ద్రౌపది ఎట్లా ప్రవేశించారు అనడంలో కొంచెం తేడా ఉందన్నమాట. ఉత్తరదేశ ప్రతిలో ముందు ధర్మరాజు, తర్వాత భీముడు, మూడవదిగా ద్రౌపది, నాలుగవ వాడుగా సహదేవుడు, ఐదవ వాడు అర్జునుడు, ఆరు నకులుడు, ఇట్లా వచ్చినట్టుగా ఉత్తరదేశ ప్రతిలో ఉందన్నమాట. తిక్కన గారు మాత్రం ఐదుగురు పాండవులు ఒకరి వెంట ఒకరుగా విరాటరాజు కొలువులో చేరి ఆ తర్వాత చివరికి ద్రౌపదీదేవి వచ్చినట్టు, ద్రౌపదీదేవి రాజవీధులలో నడుస్తూ ఉంటే అంత మట్టుకట్టుకుపోయిన బట్టలు, చాలా దీనస్థితిలో ఉన్నట్టుగా కనబడుతున్నప్పటికీ కూడా ద్రౌపదీదేవి అందచందాలు, ఆమె రాజసం అవన్నీ చూసి సైరంధ్రిదేవి పరిచారకులను పంపించి ఆమెను దగ్గరికి రప్పించుకోవడం, ఆ తర్వాత ఆమెను సైరంధ్రిగా నియుక్తం చేయడం, ఇట్లా తిక్కన గారు రాశారనమాట. ఉత్తర దేశ ప్రతిలో ఎట్లా ఉంది అంటే, సహదేవుడు అంటే నాలుగో వాడుగా సహదేవుడు విరాటరాజు కొలువులో చేరిన తర్వాత అర్జునుడు వస్తాడు. అందరు పాండవులు చేరిన తర్వాత నీవేం చేస్తావని అర్జునుడిని అడిగినట్టు విరాటరాజు. ఇంకా ఒక తమాషా కూడా రాశారనమాట అందులో. నాట్యాచార్యుడుగా ఎట్లా నియుక్తుడయ్యాడు అంటే తిక్కన గారు ఎట్లా రాశారు అంటే, అర్జునుడు వచ్చి నేను నాట్య శిక్షణ ఇవ్వగలను ఆడపిల్లలకి, పాండవుల ఇంట్లో పాండవుల రాజభవనంలో అక్కడ రాజపుత్రికలకి ఇతర రాకుమార్తెలకి అందరికీ నేను నాట్య శిక్షణ ఇచ్చాను కనుక ఇక్కడి రాజకుమార్తెలకు ఇతరులకు కూడా నేను నాట్య శిక్షణ ఇవ్వగలను అంటే సరేనని వెంటనే తన కుమార్తె ఉత్తరను పిలిపించి విరాటరాజు ఆమె చేతిని అర్జునుడి చేతిలో పెట్టి అప్పగించి, ఈ రోజు నుంచి నీవు నాట్యాచార్యుడిగా ఉండు అని చెప్పి, అమ్మ ఈయనే మీ నాట్యాచార్యుడు, ఆయన దగ్గర అన్నీ నేర్చుకో, చాలా ప్రవీణుడితడు అని చెప్తాడనమాట. కానీ ఉత్తర దేశ ప్రతిలో ఎట్లా ఉంది అంటే, ఇతను నిజంగా బృహన్నల అంటే నపుంసకుడు అవునా కాదా అని చాలా ప్రవీణులైనటువంటి నాట్య కళాకారిణులైన స్త్రీల చేత అర్జునుడిని పరీక్షింపజేశాడు అని కూడా ఉందన్నమాట. ఇట్లాంటిది మరి తిక్కన గారు ఏం రాయలేదు. కాబట్టి తేడాలు తెలుసుకున్నందువల్ల మనకు విషయాలు తెలుస్తాయి, కానీ మనం మాత్రం కవిత్రయ రచననే ప్రామాణికంగా నమ్ముతాం. ఇంకొక విషయం ఏమిటంటే, చివరిలో ఉత్తర గోగ్రహణం జరిగిన తర్వాత బృహన్నల లాంటి వాడు సారథిగా ఉండి యుద్ధం కనుక నడిపించినట్లయితే ఉత్తరుడికి విజయం తప్పకుండా చేకూరుతుంది అని ధర్మరాజు అంటాడనమాట. ధర్మరాజు విరాటరాజు కూర్చుని ప్యాచకులాడుతూ ఉంటారు. అప్పటికి కాలం గడిచింది. 13 ఏళ్ల చిట్ట చివరి సంవత్సరం అజ్ఞాతవాసం గడిచిపోయి కొన్ని రోజులు అయిపోయినాయి. కాబట్టి ధైర్యంగా అట్లా మాట్లాడగలిగాడు ధర్మరాజు. విరాటరాజు కోపం వచ్చింది. పాచికతో కొట్టాడు అని ఉంది మనకు. పాచికతో కొడితే ఎక్కడ తగిలింది అని తిక్కన గారు రాయలేదు. కానీ ఆ సమయానికి కొట్టాడు, రక్తం గారింది. అప్పుడు ఆమె కేసి పక్కనే ఉన్న ద్రౌపదిని చూశాడు. చూడగానే ఆమె ఆ గాయాన్ని చీరకొంగుతోటి ఒత్తి ఆ తర్వాత ఒక నీరు నిండిన బంగారు పాత్ర తీసుకువచ్చింది. అందులో చేయి ముంచి ఆ గాయాన్ని తుడిచింది అని తిక్కన గారు రాశారు. ఉత్తరదేశ ప్రతిలో ఎట్లా ఉంది అంటే, విరాటరాజు కొట్టిన పాచిక ధర్మరాజు ముక్కుకు తగిలింది. ముక్కు నుంచి బొటబొటా రక్తం కారింది. అప్పుడు గబగబా చుట్టుపక్కలే ఉన్న సైరంధ్రి గబగబా వచ్చి దాన్ని గట్టిగా ఒత్తి పట్టుకుని ఆపిందనమాట రక్తాన్ని. అప్పుడు ఆమె నీరు నిండిన బంగారు పాత్ర తీసుకువచ్చి ఆ కారుతున్న రక్తాన్ని ఆ పాత్రలోకి పట్టింది. ఈ చిన్న తేడాలు మనకు ఉత్తర దక్షిణ దేశ ప్రతుల్లో ఉన్నాయన్నమాట. ఆ తర్వాత విరాట పర్వం తర్వాత మనకు ఉద్యోగ పర్వం, దాంట్లో శిఖండి కథ. ఉద్యోగ పర్వంలో చెట్టు చివరిలో యుద్ధానికి సన్నద్ధులవుతారు. నిన్నెవరు గెలవలేరు కదా, నీ ఒక్కడివే నిలబడి ఉన్నట్లయితే దేవతలైనా సరే నిన్ను గెలవలేరు కదా తాత అని దుర్యోధనుడు అంటే, నన్ను గెలవడానికి కానీ పడగొట్టడానికి కానీ ఒకటి ఉంది, ఒకటే కథ ఉంది. అదేమిటంటే శిఖండిని అనే అమ్మాయి ద్రుపదరాజుకు ముందు కన్యగా పుట్టింది, తర్వాత పురుషుడైంది. ఆమె గనక వచ్చిన ఎదుట నిలబడితే, అంటే మొదట స్త్రీగా ఉండి పురుషుడైన వ్యక్తి కానీ వచ్చి నా ఎదురుగా నిలబడితే నేను అస్త్ర సన్యాసం చేస్తాను, అస్త్రాలు వదిలిపెట్టేస్తాను, నేను యుద్ధం చేయను, వాళ్ళ మీదకి బాణాలు వేయను అని భీష్ముడు తన రహస్యం చెప్తాడు. ఉత్తరాది ప్రతి దక్షిణాది ప్రతి రెండిట్లోనూ కూడా యక్షుడి వల్ల పురుషత్వం పొందిన శిఖండిని శిఖండిగా అయ్యి మరణించిన తరువాతే ఆమె పురుషత్వం తిరిగి యక్షుడికి చేరుతుంది, అప్పటి వరకు యక్షుడు స్త్రీగానే ఉంటాడు అని ఉందన్నమాట. ఏమిటిది అంటే ఈ కథ కూడా కొంచెం చెప్పుకుందాం మనం. ద్రుపదరాజుకు శిఖండిని అనే కుమార్తె పుట్టింది. మొదటి నుంచి కొడుకే పుడతాడని వాళ్ళు అనుకున్నారు, కానీ కూతురు పుట్టింది. దాంతో ఆ కూతురికే అబ్బాయి బట్టలు, కుమారుడి బట్టలు వేయించి పురుషుడిలాగా అబ్బాయిలాగా పెంచారు. పురుషుడిలాగా పెరిగి పెద్దదైంది ఆ శిఖండిని. పెళ్లి కూడా చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి తెలుసుకుని తన భర్త పురుషుడు కాదు స్త్రీ అని వెళ్ళి తండ్రితో మొరబెట్టుకుంది. అతను ద్రుపదుడి మీదకి దాడికి దిగాడు అనమాట. దిగేటప్పటికీ ఇట్లా ఉంది ఇది, నన్ను మళ్ళీ పరీక్షించినట్లయితే నేను అవమానం పాలవుతానని శిఖండిని అడవిలోకి పారిపోతుంది. వెళ్ళి ఒక చోట కూర్చొని చెట్టు కింద ఏడుస్తూ ఉంటుంది అనమాట. స్థూణుడు అని ఒక యక్షుడు ఆకాశంలో వెళుతూ ఈమెను చూశాడు అని ఉత్తరదేశ ప్రతిలో అతని పేరు స్థూణుడు అని ఇచ్చారు. తిక్కన గారు స్థూలకర్ణుడు అని ఆ పేరు మార్చారనమాట. ఈ స్థూణుడు శిఖండిని చూశాడు. ఏదో స్త్రీ కదా ఏడుస్తుందని వచ్చి అడిగితే విషయం అంతా చెప్పింది. ఓ సింతే కదా, ఏముంది, నా పురుషత్వం నీకు ఇస్తాను, నువ్వు పురుషుడుగా మారిపో, నేను స్త్రీ అయ్యి ఇక్కడే కూర్చొని ఉంటాను, నీవు వెళ్ళి నీ పురుషత్వాన్ని నిరూపించుకో, నిరూపించుకున్న తర్వాత మళ్ళీ వచ్చి నా పురుషత్వం నాకు ఇచ్చేస్తే నీ స్త్రీత్వం నీకు ఇచ్చేస్తాను అంటాడు. సరేనని శిఖండిని అతని పురుషత్వం గ్రహించి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత తన అల్లుడు పురుషుడే అని మామగారు పరీక్షించి రుజువైన తర్వాత కూతుర్ని మందలించి చక్కగా కాపురం చేసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత శిఖండి మళ్ళీ వస్తాడనమాట. వెనక్కి వచ్చి నీ స్త్రీత్వం నువ్వు తీసుకో అంటే, నీ పురుషత్వం నువ్వు తీసుకుని నా స్త్రీత్వం నాకు ఇచ్చేసేయి అంటే, యక్షుడు చెబుతాడు, ఆ అవకాశం లేదు ఇప్పుడు నాకు, నేను ఇక్కడ స్త్రీ రూపంలో కూర్చుని ఉంటే మా రాజైన కుబేరుడు ఆకాశంలో వెళుతూ ఉన్నాడు, మందిరం అంతా బాగా అలంకారం చేసి ఉంది కానీ ఈ యక్షుడు ఎందుకో నా దగ్గరికి రావడం లేదు, ప్రభువును కదా నేను, నన్ను వచ్చి సేవించుకోవడం లేదు అని అన్నాడు. ఎవరో ఒక సేవకుడిని పంపిస్తే అతను వచ్చి వ్యవహారం తెలుసుకుని వెళ్ళి చెప్పాడు మా రాజుకు. ఆయన కోపగించుకున్నాడు, మానవులకు నీవు దేవ గంధర్వ జాతుల్లో వాడి అయ్యుండి, ఒక యక్షుడు అయ్యుండి నీవు ఇట్లా సహాయం చేస్తావా అని కోపగించుకుని ఆ శిఖండి మరణించే వరకు నీకు స్త్రీత్వం ఇట్లాగే ఉంటుందని నన్ను శపించి వెళ్ళిపోయాడు. అందువల్ల నీ మరణాంతం వరకు కూడా నేను ఇట్లా ఉండాల్సింది అంటే శిఖండి కూడా పాపం పశ్చాత్తాపం వెలుబుచ్చి అతనికి కృతజ్ఞతలు చెప్పుకుని వెనక్కి వచ్చేస్తాడనమాట. ఇక్కడ మహాభారత్ అనే సీరియల్ రెండుసార్లు తీశారు. రెండోసారి తీసిన మహాభారత్ సీరియల్లో ఏం చెప్తారంటే మనకు భీష్మాచార్యుల వారు ఏనాడు మరణించాలి అనేది ఆయనే నిర్ణయించుకుంటారు కాబట్టి ఆ నిర్ణయించుకున్న రోజు మాత్రమే శిఖండికి పురుషత్వం కలుగుతుంది, ఆ ఒక్కరోజు మాత్రమే శిఖండి పురుషుడుగా ఉంటాడు అని. కాబట్టి ఆ ఒక్కరోజు శిఖండిని భీష్మాచార్యుల ఎదుట పడకుండా ఉండడానికి, పడకుండా చేయటానికి కౌరవులు విశ్వ ప్రయత్నం చేస్తారు. కానీ చిట్ట చివరికి ఉప పాండవులు ఐదుగురు కూడా శిఖండి చుట్టూ ఉండి ఆమెను అతన్ని తీసుకువచ్చి అర్జునుడి రథం మీద నిలబెడతారు, భీష్మాచార్యులను పడగొడతారు. ఇది ఒక తేడా ఉందన్నమాట. కథ ఎందుకు చెప్పుకున్నామంటే తరచూ చెప్పుకుంటూ ఉండడం వల్ల మనం మర్చిపోతున్న కథలు కూడా మనకు జ్ఞాపకం వస్తాయి. కథలో అకస్మాత్తుగా శిఖండి, అర్జునుడు, బృహన్నల అంటే వాళ్ళు ఎవరు, ఏమిటి, ఎందువల్ల అట్లా అయ్యారు అని కొత్తగా వింటున్న వాళ్ళకి అనుమానం కలుగుతుంది. అందుకోసం చెప్పానన్నమాట. తరువాత ఉద్యోగ పర్వం. ఉద్యోగ పర్వంలో భీష్మాచార్యులు పడిపోయారు అని తెలిసి కర్ణుడు ఆయన్ని దర్శించుకోవడానికి వెళ్తాడనమాట. అప్పుడు ఆయన ఒక్కసారిగా కౌంతేయ నీవు మూర్ఖుడివి అని కర్ణుడిని సంబోధించి అతన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తారనమాట. ఈ విషయం నాకు నీవు కౌంతేయుడివే రాధేయుడివి కాదు, ఈ విషయం వేదవ్యాసుల వారు చెప్పారు నాకు అని భీష్ముల వారు అన్నారు. ఈ మాట తిక్కన గారు రాశారు. కానీ ఉత్తర దేశ ప్రతిలో ఎట్లా ఉందంటే, నేను నారద మహర్షి వల్ల విన్నాను, ఆ తరువాత వ్యాసుల వారు కూడా చెప్పారు అని భీష్ముల వారు చెబుతారనమాట. సీరియల్లో మాత్రం ఏమీ లేకుండా సరాసరిగా కౌంతేయ నీవు మూర్ఖుడివే అని సంబోధిస్తారు భీష్మాచార్యుల వారు. ఆ కర్ణుడు దిగ్భ్రాంతికి గురైనట్టు అవన్నీ చూపెడతారనమాట. భీష్ముడు కూడా చెప్పాడు అప్పుడు, నీవు కౌంతేయుడివే రాధేయుడివి కాదు, అందువల్ల పాండవులతో చేరిపో నువ్వు అంటే కర్ణుడు అంటాడు, మిత్రధర్మానికి ద్రోహం చెయ్యను నేను, అందువల్ల పాండవులే గెలుస్తారని నాకు తెలుసు, నేను మరణిస్తానని కూడా నాకు తెలుసు. అందువల్ల ఏ రకమైన మిత్రద్రోహానికి నేను పాల్పడను. నాకు సంఘంలో ఒక స్థానం కల్పించాడు, మిత్రుడిగా నాకు ఒక స్థాయిని ఏర్పాటు చేసిన వాడు దుర్యోధనుడే కాబట్టి అతను దుష్టుడైనా సరే, నేను అధర్మపక్షంలో ఉన్నా సరే నేను అతన్నే అనుసరించి ఉంటాను. కానీ ఇప్పుడు యుద్ధంలో మరణిస్తాను అనే భయంతో పాండవుల పక్కన చేరిపోయానని ఒక అపప్రథ వస్తుంది నాకు. ఆ అపప్రథ రాకుండా నన్ను నేను కాపాడుకోవాలి అని చెప్తాడు కర్ణుడు. ద్రోణ పర్వంలో అభిమన్యుడు యుద్ధం చేసినప్పుడు అభిమన్యుడు ఒక్కడే చాలామందిని ఎదుర్కొని యుద్ధంలో చాలామందిని సంహరిస్తాడు. దుశ్శాసనుడి కొడుకు వచ్చి అభిమన్యుడిని ఎదుర్కొంటాడు. వాళ్ళిద్దరూ చాలాసేపు యుద్ధం చేస్తారు. ఆ తర్వాత ఒకరినొకరు నరుక్కుని వాళ్ళిద్దరూ చనిపోతారు. ఆ ఒక్క వీరుణ్ణి సైనికులు చాలామంది చాలాసేపు చుట్టుముట్టి విపరీతంగా అలసటకు గురి చేశారు అని సంజయుడు ఎందరో కలిసి ఒక్కడినే చంపారు అంటే చావడానికి సిద్ధం చేశారు అతన్ని, అంటే శరీరంలో అలసట కలిగించే ఎటువంటి శక్తి కూడా మిగలకుండా చేశారు అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెబుతాడనమాట. ఈ ఉత్తర దక్షిణ భారతదేశ ప్రతుల్లో రెండిట్లోనూ ఈ విషయం సమానంగానే ఉంది. కానీ సీరియల్లో మనకు చూపించినప్పుడు ఏం చేస్తారంటే అభిమన్యుడి మరణానికి సైంధవుడు ముఖ్యమైన కారణం. ధర్మరాజ భీమ నకుల సహదేవులను అర్జునుడు లేనప్పుడు ఆ కురుక్షేత్రంలోకి రానివ్వకుండా అడ్డుకున్నవాడు సైంధవుడు. సీరియల్లో మాత్రం దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, అశ్వత్థామ, ద్రోణుడు వీళ్ళందరూ కూడా రకరకాల ఆయుధాలు తీసుకుని అతని మీద దాడి చేయడం, చివరికి కర్ణుడే వచ్చి అతన్ని కౌగిలించుకుని, నాయనా నీవు పుత్రుడు అవుతావు, నాకు అర్జునుడు పుత్రుడివి, నీవు నాకు పుత్రుడు అవుతావు, కానీ నిన్ను చంపక తప్పడం లేదు అని ఖడ్గంతో అతని హృదయాన్ని ఛేదించినట్టుగా చూపిస్తారనమాట. అసలు కథ మనం తెలుసుకున్నట్లయితే అన్ని విషయాలు మనకు బాగా తెలుస్తాయి. కాబట్టి మహాభారతాన్ని అందరూ కూడా క్షుణ్ణంగా మరొకసారి చదవాలి అని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.